అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. ఇప్పుడు ఈ దైవప్రార్ధన, ఇప్పుడు నేను చదవబోయేది దైవప్రార్ధన. ఈ దైవప్రార్ధన నేను నా చిన్నప్పటి నుంచి కూడా చదువుకోవటం అలవాటైంది. నేను చిన్నప్పుడు గునుపూడిలో, భీమవరం దగ్గర ఉన్న గునుపూడిలో భగవద్గీత నేర్చుకునేటప్పుడు అప్పుడు మా గురువుగారు అందరి చేత రోజుకి ఒక్కొక్కళ్ళ చేత చదివించేవారనమాట. ఇదంతా నాది ఎనిమిదో ఏడు మాట. ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి అట్లాగా అలవాటైపోయింది. అక్కడ నాలుగేళ్ళు ఇంకా ప్రతిరోజు కూడా ఆ తర్వాత బాగా అలా చదువుకోవటం అలవాటైపోయింది. పొద్దున్నే లేవగాను మళ్ళా రాత్రి పడుకునేటప్పుడు కూడాను. ఇప్పటి వరకు కూడా నాకు ఇది ఎక్కడా రిటర్న్గా లేదు. ఎక్కడైనా ఉందేమో చూద్దాము, పెడితే ఇట్లాగా అందరికీ కూడాను ఉపయోగపడుతుంది, అందరూ చదువుకుంటారు అని నేను అనుకుంటుండగా అనుకోకుండా నాకు ఇప్పుడు ఈ బుక్లో దొరికింది. ఇది స్తోత్ర రత్నావళి అన్న బుక్కు నా దగ్గర ఉంది. ఇది ఎప్పుడో నేను కొనుక్కున్నాను. అందరికీ గుళ్ళోనూ నాతో పాటు చదివే వాళ్ళకి పంచిపెట్టుకోవటానికి అందరికీ రావాలి కదా. మరి నా గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ కొంతమంది తెచ్చుకుంటారు, కొంతమంది తెచ్చుకోరు ఆ టైంలోనూ. పైగా దసరా నవరాత్రులు అంటే ఏ రోజు అలంకారం ఉంటే ఆ రోజుది ఆ అష్టకం తీసుకోమని చెప్పి అనౌన్స్ చేసి ఆ రోజు చదివించేదాన్ని అనమాట. అట్లాగా అందరూ ఫాలో అవుతూ ఉండేవారు నేను చదువుతుంటేను. అందుకని అటువంటి పర్పస్ కోసం నేను ముందు కొనుక్కుని కొన్ని పెట్టుకునేదాన్ని ఎక్కడికైనా వెళ్తే. ఇది నవంబర్ ఫోర్త్ టూ థౌజండ్ లెవెన్లో ఎట్ తిరుపతి. కొన్నిటికి జనరల్గా రాసుకుంటాను, ఇది రాసుకున్నట్టున్నాను, కొన్నిటికి రాసుకోను. అప్పటిదనమాట ఇది. అప్పుడు పదిహేను రూపాయలు. ఇది ఇందులో మొత్తం అన్నీ ఉంటాయి. దీని గురించి చాలామందికి కూడా తెలుసుంటుంది. ఇప్పుడు అనుకోకుండా నేను అష్టకాలు అవిని ఇట్లా చదువుకుందామని అనుకునేసరికి ఇందులో దైవప్రార్థన కనిపించింది. నాకు ఇంకా చాలా సంతోషం వేసింది అనమాట. ఇది నేను ఎప్పుడో చిన్నప్పుడు నా మనస్సులోనే ఉంది తప్ప ఎక్కడా రిటర్న్గా లేదు కదా అని. ఇది శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు రచించిందనమాట. అప్పట్లో మాకు భగవద్గీత అంతా అయిపోయాక, భగవద్గీత భజన అయిపోయాక అప్పుడు ఈ దైవప్రార్థన రోజుకొకళ్ళ చేత చదివించేవారనమాట. అప్పుడు లేచి నిలబడి ఈ దైవప్రార్థన చదవాలన్నమాట. అది ఒక ఈ పేపర్ అంతా ఒక ఫోటో ఫ్రేమ్ లాగా కట్టి ఉంచేవారు. ఆ ఫోటో ఫ్రేమ్ పట్టుకుని లేచి నిలబడి చదవటం అన్నమాట. దాని మూలంగా మాకు స్టేజ్ ఫియర్ అనేది కూడాను, మరి అంతమందిలోనూ గుళ్ళోనూ అట్లా లేచి నిలబడి చదవటం అన్నమాట. నిజంగా చెప్పాలంటే అది స్టేజ్ ఫియర్ లేకుండా ధైర్యంగాను చదవటం కూడా అయిందనమాట. ముందు తప్పులు వచ్చేవి, తడబడుతూ ఉంటాం కదా, లేచి నిలబడి కూర్చుని అయితే ఎన్నైనా చదువుతాం, కానీ ఆ విధంగా కూడా మాకు మా గురువుగారు సహాయం చేసినట్టే. అలా నిలబడి లేచి చదవమనేవారు. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి నాకు. ఏనాటి మాట, ఇప్పుడు నాకు డెబ్భై రెండు, నాకు ఎనిమిదేళ్ళప్పుడు మాట నేను చెప్పింది. అంతా అట్లాగా అయిపోయింది నా చిన్నతనం అంతాను. ఇప్పుడు ఈ దైవప్రార్థన ఆసక్తి కలవారు ఎవరైనా సరే ప్రతిరోజు చదువుకుంటారు, తెలియని వారి కోసం నేను చదివి ఇప్పుడు నా ఛానల్లో పెడుతున్నాను. దైవ ప్రార్థన. కరుణామూర్తి ఓ దేవా, మా చిత్తము సర్వకాల సర్వావస్థల ఎందును నీ పాదారవిందములందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడి ఉండునట్లు అనుగ్రహింపుము. పరమదయానిధి, ప్రాతకాలమున నిద్ర లేచినది మొదలు మరలా పరుండు వరకును మనోవాక్కాయములచే మా వలన ఎవరికిని అపకారము కలుగకుండునట్లును ఇతర ప్రాణికోట్లకు ఉపకారము చేయులాగును సద్బుద్ధిని దయచేయుము. సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ, మా అంతఃకరణమునందు ఎన్నడును ఏ విధమైన దుష్ట సంకల్పము గాని, విషయ వాసన గాని, అజ్ఞాన వృత్తి గాని జొరబడకుండునట్లు దయతో అనుగ్రహింపుము. వేదాంత వేద్య అభయస్వరూప, మా యందు భక్తి జ్ఞాన వైరాగ్య బీజములు అంకురించి శీఘ్రముగా ప్రవృద్ధములగునట్లు ఆశీర్వదింపుము. మరియు ఈ జన్మమునందే కడతేరి నీ సాన్నిధ్యమునకు ఏతించుటకు వలసిన శక్తి సామర్థ్యములను కరుణతో నొసంగుము. దేవా, నీవు భక్తవత్సలుడవు, దీనుల పాలిటి కల్పవృక్షమవు. నీవు తప్ప నాకింకెవరి దిక్కు? నిన్ను ఆశ్రయించి తిని. అసత్తు నుండి సత్తునకు గొనుపొమ్ము, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకుని పొమ్ము. అసత్తు నుండి సత్తున కంటే అసత్యం నుండి సత్యానికి. అప్పుడు చిన్నప్పుడు ఈ అర్థం తెలిసేది కాదు మాకు. అసత్తు నుండి సత్తునకు గొనిపొమ్ము, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పొమ్ము. తమస్సు అంటే చీకటి, చీకటి చీకటి నుంచి జ్యోతిలోనికి, అజ్ఞానం అనే చీకటి నుంచి జ్ఞాన జ్యోతిని వెలిగించు తండ్రి అని అర్థం. అప్పుడు ఇది కూడా తెలియదు, ఇప్పుడు తెలుస్తోంది. తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకుని పొమ్ము, మృత్యువు నుండి అమృతత్వమును పొందింపచేయుము. ఇదే నా వినతి, అనుగ్రహింపము, నీ దరి చేర్చుకొనుము. పాహిమాం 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 పాహి. ఓం తత్సత్. శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు. ఈ ప్రార్థనను ఎవరు ప్రతిదినము నియమము తప్పక ఉదయం నిద్రలేచినప్పుడు, రాత్రి పరుండబోవునప్పుడు మనస్ఫూర్తిగా పఠించుదురో అట్టి వారికి జీవితమునందు ఎలాంటి దోషము కలగకుండటే కాక భగవంతుని యొక్క అనుగ్రహముకు వారు పాత్రులు కాగలరు. తదాస్తు తదాస్తు తదాస్తు. ఇదైతే నేను చెప్పగలను ఖచ్చితంగాను. ఇది చిన్నప్పటి నుంచి ఇంకా మా ఇంట్లో మా అన్నయ్యలు చెల్లెళ్ళు అందరూ కూడాను ఇప్పటికీ అందరికీ ఇలా గెట్ బై హార్ట్ మనస్సులో ఉండిపోయింది.
మా పెద్దన్నయ్యకైతే ఎనభై ఒక్కేళ్ళు. అప్పటి ఆ ఏజ్ నుంచి ఇప్పుడు మేము అలా వరుసగా ఉన్నామన్నమాట అందరమును. ఇప్పుడు ఉన్న వాళ్ళమందరం కూడా అలాగే చదువుకుంటున్నాము. ఆ భగవద్గీత సమాజంలో మా గురువుగారు శ్రీయామిజాలశ్రీరామమూర్తి గారు. నా చిన్నప్పుడు, నాకు ఎనిమిదో ఏడప్పుడు అనమాట. అప్పటి నుంచి ఇది ఇప్పటిదాకా అలాగే మనసులో ఉండిపోయింది. ఇన్నాళ్ళకి నేను ఇది రిటర్న్గా చూస్తున్నాను. ఎక్కడా నాకెక్కడా కనిపించలేదు. పేపర్ మీద రాసి నేను ఇప్పుడు పెట్టుకుందామని అనుకున్నాను. అనుకోకుండా ఇప్పుడు ఈ స్తోత్ర రత్నావళి అనే పుస్తకంలో కనిపించింది. అందుకని ఇప్పుడు నేను నా ఛానల్లో పెడుతున్నాను. అందరూ కూడా తప్పకుండా ఆసక్తి కలవారు, ఇది రానివారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా రోజు రెండు పూట్ల చదువుకోండి. కనీసం ఒక్కసారైనా రెండు పూట్ల రాకపోతే చదువుకోండి. దీనివల్ల మనం భగవంతుని కృపకు మనం పాత్రలు అవ్వచ్చు. దీంట్లో చాలా ఉంది కదా అర్థం, ఎంతో అర్థం ఉంది. ఇంతకన్నా ప్రార్థన ఇంకేముంటుంది? అందుకని దీంట్లో నాకు బాగా మనసుకు పట్టింది, మా అంతఃకరణమునందు ఎన్నడూను ఏ విధమైన దుష్ట సంకల్పము కానీ, విషయ వాసన కానీ, అజ్ఞాన వృత్తి కానీ జొరబడకున్నట్లు దయతో అనుగ్రహింపుము. ఇంతకన్నా మనకి కావాల్సిందేముంది? సద్బుద్ధిని ప్రసాదించమని ఆ పరమాత్మని వేడుకుంటూ అందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి ఉండాలని ధర్మబద్ధంగాను నేను మనస్ఫూర్తిగా పరమాత్మని వేడుకుంటున్నాను. శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు మాకంతా మొత్తం భగవద్గీత కదా, చేతిలో చిన్న హనుమాన్ చాలీసా పుస్తకం, ఒక చిన్న భగవద్గీత పుస్తకం, ఎప్పుడూ అవి రోజు సాయంత్రం అయ్యేటప్పటికి అవి పట్టుకుని పరిగెత్తుకుని వెళ్ళిపోవటమే ఆ గుళ్ళోకి. ఎప్పుడు మొదలు పెడతారా అన్నట్టే అంత చిన్నప్పుడు పోటీ కదా, ఒకళ్ళకొకళ్ళకి పోటీ. ముందు వెళ్ళిపోతే కనుక చక్కగా అందరితోటి ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు. అంత అలా గడిచిపోయింది నా బాల్యం అంతాను. ఇదంతా గునుపూడి సోమేశ్వర స్వామి దేవస్థానం, పంచారామాల్లో ఒకటైన భీమవరం చివరిలో ఉండేది గునుపూడి. పంచారామాల్లో ఒకటైన శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారిల దేవస్థానం అన్నమాట. ఈ గునుపూడి గుడి, గునుపూడి గుడి అంటాను, అక్కడిదనమాట నా చిన్నప్పటిది. Okay friends, thank you, thank you so much to all of my subscribers and viewers and all of my relatives also. Thank you so much for watching my channel. Om Shri Krishna Parabrahmane Namaha. Loka samasta sukhino bhavantu, sarve jana sukhino bhavantu. Om Shanti Shanti Shanti.